దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. అక్టోబర్ 5. ఈరోజు వాక్య భాగము: తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 38వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొద్ద నుండి తాను పొందిన సమస్తమును మనకీయగోరుచుండుటను బట్టియే యోహాను సువార్త 15వ అధ్యాయములో తన యందు విశ్వసించు వారిని గురించి ఇట్లు పలికెను: మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. మనము ఆత్మీయముగా ఎదుక్కొలది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్నేహమునందు ఆనందించుదుము. ధారాళముగా ఆయనతో మాట్లాడుదుము. సమస్త రహస్యములు ఆయనతో చెప్పుదుము. ఆయన కూడా ప్రేమగా మాట్లాడుచు అనుదినము క్రొత్త క్రొత్త సంగతులెన్నో మనకు చూపించును. జ్ఞానులకును వివేకులకును మరుగుపరచబడిన సంగతులు పసిబాలురకు బయలుపరచబడినట్లు మత్తయి సువార్త 11వ అధ్యాయము 25వ వచనములో మనకు జ్ఞాపకం చేయబడుచున్నది. 40 సంవత్సరముల కాలములో దేవుడు అబ్రహామునకు 10 సార్లు ప్రత్యక్షమయ్యెను. ప్రతి ప్రత్యక్షతలోనూ దైవ స్నేహములోని ఒక నూతన రహస్యమును బయలుపరిచెను. వాస్తవంగా ఈ ప్రత్యక్షతలను దైవ స్నేహము యొక్క 10 మెట్లుగా పరిగణింపవచ్చును. ఆదికాండము 12వ అధ్యాయములో దేవుడు అబ్రహామునకు రెండుసార్లు ప్రత్యక్షమైనట్లు ఇంతకు మునుపే చూచితిమి. మూడవసారి దేశం విడిచి ఒక క్రొత్త దేశమునకు వెళ్ళుమని దేవుడు అబ్రహామునకు ఆజ్ఞాపించెను. కానీ లోతు అబ్రహాముతో వెళ్ళవలనని చెప్పలేదు. మానవ జాలిని బట్టి లోతును తనతో తీసుకుని వెళ్ళుటకు అబ్రహాము సమ్మతించెను. కొంతకాలమునకు అబ్రహాము సేవకులకు లోతు సేవకులకు మధ్య కలహం వచ్చెను. ఆదికాండము 13వ అధ్యాయము 7వ వచనం.
మానవ మమతలు ఎల్లప్పుడూ వివాదమునకు దారితీయును. భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, బంధువులు మొదలగు వారి ఎడల ఉన్న ప్రతి మమత కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా పరిశుద్ధపరచబడవలనని మనము జ్ఞాపకముంచుకొనవలెను. అట్లు పరిశుద్ధపరచబడని ఎడల ఒకనాది కష్టము తెచ్చును. Praise the Lord.